Hi hello welcome back to my channel. వంట రాదు అనేవాళ్ళు కూడా ఈజీగా వంట ఎలా చేసేయాలో చెప్పేస్తా వచ్చింది. ఈ వంకాయ శనగపప్పు కూడా ఈజీగా చేసేస్తారు, అంతా బాగుంటుంది అన్నమాట టేస్ట్ కూడా. అండ్ ఎలా చేయాలో చెప్పేస్తాను చూసేయండి. ముందుగా కొన్ని పచ్చిమిర్చి అండ్ కొన్ని వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
ఇప్పుడు ఇందులో అల్లం.
ఆ పేస్ట్తోనే మనకి బాగా టేస్ట్ వచ్చింది. తర్వాత ఇది బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఈ ఉల్లిపాయలును పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత బాగా కలర్ దాని కలర్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత అందులో కొంచెం మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వం వంకాయ ముక్కల్ని వేసుకోండి. ఆ వంకాయ ముక్కలు కూడా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టుకోవాలన్నమాట. కలర్ అంటే బాగా మగ్గిపోయినట్టు రావాలి. అలా వస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఇలా చేయడం వల్ల. ఇలా ఈ ముక్కలు బాగా మనకి మగ్గిపోయిన తర్వాత ఆ మగ్గిపోయిన ముక్కలు కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న టేస్ట్కి సరిపడి యాడ్ చేసుకుని, ఒకవేళ మీకు తగ్గుతుంది అనుకుంటే లాస్ట్లో కొంచెం ఒకసారి టేస్ట్ చేసుకుని ఉప్పు యాడ్ చేసుకుని ఇలా ప్లేట్ పెట్టుకుంటే కాసేపు తర్వాత అవి బాగా మగ్గి ఆయిల్ బై పైకి వస్తుందన్నమాట. అందులో ఉడకబెట్టుకున్న శనగపప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక ఇలా కలుపుకున్న కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవి బాగా వాటర్ మొత్తం మగ్గే వరకు పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగా లేక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకున్నా సరిపోతుంది. ఆ వాటర్ మొత్తం మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీరను కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటే అంతే, మన కర్రీ అయిపోయినట్టే. ఇది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఈ కర్రీ వంగ ఉత్తి వంకాయ తినను అనేవాళ్ళు కూడా ఇది చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది అనమాట. అండ్ మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇది చూసారా కర్రీ ఎంత బాగా వస్తుందో, దాని ఇది బాగుంటుంది అనమాట అలా చేయడం వల్ల. ఓకే, ఉంటా, నెక్స్ట్ వీడియో కలుద్దాం. స్టే ట్యూన్. అప్పుడు దాకా మన వీడియోని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకుండా ఉంటా. బాయ్.